నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని అనంతసాగరం మండలంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. సోమశిల గ్రామంలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను మంత్రి ప్రారంభించారు. అనంతరం జలాశయం సమీపంలో ఉన్న సోమేశ్వర ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులందరికీ శివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సామాన్య భక్తులకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసిందని స్పష్టం చేశారు. శ్రీశైలం, కోటప్పకొండ, శ్రీకాళహస్తి వంటి ప్రముఖ శైవక్షేత్రాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా భక్తజనంతో ఆధ్యాత్మిక శోభతో కలకలలాడుతున్నాయని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని చర్యలు ఇవాళ అన్ని శివాలయాల్లో ఏ విధంగా ఈ పనులు జరుగుతున్నాయి, ఏ విధంగా స్వామివారి సేవకి అలాగే స్వామివారి భక్తులు ఆశీస్సుల కోసం వస్తున్నారనేటువంటి విషయాన్ని ఒకసారి మీ దృష్టికి తీసుకురావాలని, ముఖ్యంగా ఈనాడు మీ అందరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలతోటి ఆ పరమశివుని యొక్క అలాగే పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు హిందూ ఆలయాల్లో మరీ ముఖ్యంగా శైవ క్షేత్రాల్లో వేలాది మందికి భక్తులు ఇవాళ రావడం జరుగుతుంది. చిన్న చిన్న గ్రామాల్లో కూడా మహిళలందరూ పెద్ద ఎత్తున గ్రామాల్లో ఆలయాలను సందర్శించి స్వామివారికి అభిషేకం చేసుకుంటూ పూజలు చేసుకుంటూ తన్మయత్వంలో వాళ్ళు ఈరోజు పరమశివుణ్ణి వేడుకుంటూ ఉన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం గడిచిన 20 రోజుల నుంచి ప్రధానమైన ఆలయాలన్నింటిలో రాష్ట్ర మంత్రుల యొక్క సమన్వయ కమిటీ ఆలయాలన్నింటినీ సందర్శిస్తూ ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం, వీటన్నిటినీ కూడా సమీక్షించడం జరిగింది. మన రాష్ట్రంలో ప్రధానమైన ఆలయాలు శైవ క్షేత్రాలుగా గుర్తించబడ్డవి జ్యోతిర్లింగ క్షేత్రాలు కానీ, అష్టాదశ శక్తి పీఠాలు కానీ, స్వయంభుగా వెలిసినటువంటి శైవ క్షేత్రాలు ప్రధానమైనటువంటి 42 ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అందులో మరీ ముఖ్యంగా జ్ఞాన ప్రసూనాంబ శ్రీ కాళహస్తీశ్వర స్వామి, భ్రమరాంబిక మల్లికార్జున స్వామి, కోటీశ్వర స్వామి, అలాగే భీమేశ్వరాలయం, ద్రాక్షారామం, ఇలాంటి అనేక పుణ్యక్షేత్రాలు ఇవాళ మన రాష్ట్రం నలుమూలల ప్రతి ప్రాంతంలో, రాయలసీమలో అయితే మహానంది, యాగంటి ఇలాంటి క్షేత్రాలన్నీ కూడా ఇవాళ అత్యంత పరమ పవిత్రంగా భక్తులు వెళ్ళి ఇవాళ పూజలు నిర్వహించుకుంటూ ఉన్నారు. ప్రధానమైన ఆలయాల్లో గట్టి చర్యలు తీసుకొని కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు, వీరందరి యొక్క సమన్వయం ఆలోచనతో వారిచ్చిన ఆదేశాలతో ప్రతి క్షేత్రం ఇవాళ పరమ పవిత్రంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆలయాల్లో జరిగే పూజాది కార్యక్రమాలు కానీ, ఆలయాల్లో నిర్వహించేటువంటి స్వామివారి కైంకర్యాలు కానీ, ఉత్సవ ఊరేగింపులు కానీ, ఇవన్నీ కూడా ఆగమ పండితుల యొక్క ఆదేశాలతో, అనుమతులతోనే చేయాలని చెప్పి నిర్దేశించింది మన రాష్ట్ర ప్రభుత్వం. దానికి అవసరమైన జీవోలు విడుదల చేశాం. ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నాం. ఆగమ పండితులు దీన్ని సరైన మార్గంలో నడిపిస్తున్నారా లేదా, దేవాదాయ శాఖ అధికారులు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారా లేదా అనేటువంటి విషయం పర్యవేక్షిస్తూ ప్రతి ఆలయానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించి ఆ ఆలయాల పవిత్రతను కాపాడడానికి అన్ని ప్రయత్నాలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. 1516 ఆలయాల్లో పాలక వర్గాల్ని నియమించాల్సింది ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చాక కొన్ని ఆలయాల పాలక వర్గాల సమయం ఉంది కాబట్టి ఆ ఆలయాల్లో పాలక మండలిని రద్దు చేయకుండా ఆ పాలక మండలిని కొనసాగిస్తూ భర్తీ చేయాల్సినటువంటి పాలక మండలిలో 1002 ఆలయాలకి పాలక వర్గాల్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రభుత్వం. ఇంకా 417 ఆలయాల్లో ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. సమయాన్ని బట్టి అన్ని ఆలయాల్లో కూడా పాలక వర్గాల్ని, పాలక వర్గాల అధ్యక్షుల్ని నియమించడం జరుగుతుంది.
సిజిఎఫ్ నిధుల నుంచి కామన్ గుడ్ ఫండ్ అని ఆలయాల పునర్నిర్మాణానికే ఖర్చు పెడతారు ఈ నిధులు. 495 ఆలయాలను మంజూరు చేశాను నేను వచ్చాక. 495 ఆలయాలకి 626 కోట్ల రూపాయలను మంజూరు చేసి ఇవాళ ఇవ్వడం జరిగింది. అలాగే ధూపదీప నైవేద్యం స్కీమ్లో 5,821 ఆలయాలకి దాదాపుగా 70 కోట్ల రూపాయలు విడుదల చేసి ఆ 70 కోట్ల రూపాయలతో ఈరోజు ప్రతి ఆలయంలో దీపం పెట్టడానికి కానీ నైవేద్యం పెట్టడానికి కానీ కొంత వెసులుబాటు ఇవ్వాలి, ఆర్థిక స్తోమత లేని ఆలయాలని చెప్పి ఆలోచన చేసి ఈరోజు 5,821 ఆలయాలకి ప్రతి నెల 10వ తారీఖు వచ్చేటప్పటికి 10,000 రూపాయలు 1వ తారీఖు వచ్చేటప్పటికి వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లో జమ చేసి కొంచెం ఇంచుమించుగా 70 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఇది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి నిదర్శనం. కొత్తగా ఆలయాలు నిర్మాణం చేయాలని అడుగుతున్నారు. చాలామంది చాలా ప్రాంతాల్లో ఆలయాలు లేవని, ఆలయాలు లేనిదే కారణం చేత మేము దూర ప్రాంతాలకు వెళ్ళేసి అక్కడ పూజా కైంకర్యాలు చేసుకోవాల్సి వస్తుందని చెప్పి అనేక మంది కోరితే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశం, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు శ్రీవాణి అనేటువంటి ఒక పథకం కింద గుళ్ళు భజన మందిరాలని నిర్మాణం చేయడానికి నిధులు మంజూరు చేస్తున్నారు. ఇప్పటికీ ఈ యొక్క 5,000 భజన మందిరాలు నిర్మించాలని 750 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. అందులో కొన్ని నిర్మాణానికి అనుమతులు ఇచ్చాం. 679 భజన మండలాలకి 113 కోట్ల రూపాయలను విడుదల చేశాం. ఇలా అనేక రకాలుగా ఆధ్యాత్మిక అభివృద్ధికి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది, అమలు చేస్తుంది. ఇన్ని విధాలు చేసేటువంటి ఈ ప్రయత్నంలో మన ఆచార వ్యవహారాలకి ధర్మానికి కట్టుబడి ఈరోజు హైందవ ధర్మాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుకు నడిపించడంలో కూటమి నాయకత్వంలోని ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనేక ఆలయాలు ఈ నియోజకవర్గంలో కూడా మంజూరు చేశాం, మొదలుపెట్టాం. వాటన్నిటికి కూడా నిధులు ఇవ్వడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక అవసరాలకు సరిపడా నిధులను సమకూర్చుకొని ఆలయాల నిర్మాణం ఈ పెరుమాళ్లపాడు గ్రామంలోని నాగేశ్వర స్వామి ఆలయం గతంలో ఎన్నో దశాబ్దాల క్రితం పెన్నా నది పరివాహక ప్రాంతంలో ఉండి ఇసుక తుఫాన్లో ఇసుక కప్పబడి ఆలయం అసలు రూపే కనపడని పరిస్థితుల్లో గ్రామస్తులందరూ కలిసి ఆలయాన్ని పూడికి తీస్తే నేనే వెళ్ళి చూసి కొత్త ఆలయం నిర్మిద్దామని చెప్పి ఆలోచన చేసి 1,50,00,000 రూపాయలతో ఇవాళ ఒక ఆలయాన్ని నిర్మాణం చేయడానికి పెన్నా నది ఒడ్డున ఈ నిర్మాణం జరుగుతుంది. త్వరలోనే దీనికి ఎస్టిమేట్లు, ప్లాన్లు రెడీ అయ్యాయి. ఇప్పుడు మంచి రోజులు కాదు కాబట్టి ఆగాం. రాబోయేటువంటి మార్చి మాసంలో మంచి రోజును చూసి ఆలయం శంకుస్థాపన చేసి పనులు మొదలు పెట్టడం జరుగుతుంది. హిందూ ధర్మాల్ని కాపాడడంలో, సనాతన ఆచార వ్యవహారాల్ని అమలు చేయడంలో పెద్దపీట వేసిన ప్రభుత్వం కాబట్టే ఇవాళ ప్రజల్లో ఒక విశ్వాసం నెలకొనింది, ఒక నమ్మకం వచ్చింది. మనం కూడా ఆలయానికి వెళదాం, వెళ్ళి స్వామివారిని సేవిస్తామని చెప్పి వాళ్ళందరికీ ఆ మనసులో కలగబట్టే లక్షల సంఖ్యలో ఇవాళ ఆలయానికి రావడం జరుగుతుందని చెప్పి నేను మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. గతంలో ఎప్పుడు లేదు ఈ విధంగా, కానీ ఈ సంవత్సరం ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ముందుకు రావడం అని అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇన్ని లక్షల మంది భక్తులకు సేవ చేసేటువంటి అవకాశం దేవాదాయ శాఖ మంత్రిగా నాకు కూడా రావడం అనేటువంటిది ఇది నా అదృష్టం, పూర్వజన్మ సుకృతం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ ప్రక్షాళన చేస్తూ వాళ్ళ దేవాదాయ శాఖను కూడా ముందుకు నడిపిస్తున్న తరుణంలో ఆ శాఖ మంత్రిగా ప్రతి ఆలయాన్ని సందర్శించేటువంటి భాగ్యం నాకు కూడా కలిగింది. ఈ ఒక్కరోజే దాదాపు 10 శైవ క్షేత్రాలని ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో సందర్శిస్తున్నానంటే మిగిలిన వాటి అన్నిటి పరిస్థితులు కూడా ఆలోచించాలి. ఎక్కడికక్కడ స్థానిక శాసనసభ్యులు, స్థానిక మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి క్రింది వరకు అందరూ కూడా ఆలయాల్లో పూజలు చేసుకుంటూ ఇవాళ ఒక మంచి అదృష్టంగా భావిస్తూ ఒక కార్యక్రమాన్ని ఇవాళ నిర్వహించుకుంటూ ఉన్నారు కుటుంబాల సమేతంగా. కాబట్టి ఈరోజు భగవంతుని యొక్క ఆశీస్సులు, పరమశివుని యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్క వ్యక్తి పైన ఉండాలి. ప్రతి ఒక్క వ్యక్తికి శుభం కలగాలి. ఈరోజు అమ్మవారి ఆశీస్సులతో కూడిన శుభాకాంక్షల్ని ప్రతి ఒక్కరికి అందిస్తూ ఈనాటి కార్యక్రమం మరి ప్రత్యేకంగా ఈ ఆలయాలను సందర్శించే కార్యక్రమంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అలాగే ఇవాళ మీతో కూడా సమావేశం కావడం జరిగింది. ధన్యవాదాలు.